బాలికలు విద్యతో పాటు ఆరోగ్య సంరక్షణ తీసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా Tadoor KGBV విద్యార్థినులకు పర్యావరణ హిత శానిటర్స్ కప్పును అందజేసిన నాగర్కర్నూల్ జిల్లా Collector Badavath Santosh, నాగర్కర్నూల్ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి. మంగళవారం విద్యార్థినుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు అమెరికన్ తెలుగు అసోసియేషన్స్ మరియు Manavatha Foundation సంయుక్తంగా పర్యావరణ హిత శానిటరీ కప్స్ పంపిణీ కార్యక్రమాన్ని నాగర్కర్నూల్ జిల్లా Collector Badavath Santosh, Nagarkurnool MLA Dr. Rajesh Reddy ముఖ్య అతిథులుగా హాజరవ్వడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ అమ్మాయిలు చదువుతో పాటు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉండాలని, ఎలాంటి ఇతర అలవాట్లకు ఆకర్షణలకు లోను కాకుండా విద్యపై ప్రత్యేక దృష్టి వహించాలని సూచించారు. బాలికలను సరైన అవగాహన కల్పించేందుకు ఆట ప్రతినిధులను ఎమ్మెల్యే అభినందించారు.
మన భారతదేశంలో సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు. దానికి కాజిటివ్ వైరస్ లో క్యాన్సర్ ని కలిగించే జాతులు ఒక 17 రకాలు ఉన్నాయి. అందులో కూడా మన భారతదేశంలో క్యాన్సర్ ని కలిగించే
కర్షకుడా వేల వేల వందనాలు, జాతి కార్మికుడా హృదయపూర్వక స్వాగతాలు, నీకిదే స్వాగతం అన్నదే సంబరం తరుణమిదే.
గారు చెప్పింది. ఆమె పేరేం పేరు? ఏం రమ్య? ఏం Ramya? Doctor Ramya, you have taken up a fantastic subject. Your commitment to the society is amazing. I congratulate. I hope you keep up this good work and keep going further. అదే మా అన్న ఈ యొక్క ప్రోగ్రాంకు ఆట, ఈ ప్రోగ్రాంకు స్పాన్సర్ నా గ్రామం నా మండలం అని వచ్చిన మా నరసింహన్న గారికి, ముఖ్యంగా ఆయనకు ఆయన సొంత గ్రామం పుల్మూరు.